ఓం నమ శివాయ. దేవాలయం శుభ్రంగా ఉంచితే శాశ్వత స్వర్గలోక నివాసం కలుగుతుందా? ద్వాపర యుగంలో దండుడు అనే ఒక గజ దొంగ చెయ్యని పాపం లేదు. స్త్రీహింస, బ్రాహ్మణ సంపద దోచుకోవడం వంటి పంచమహాపాతకాలను చేశాడు. ఒకనాడు శ్రీకృష్ణుడి ఆలయంలోకి ప్రవేశిస్తూ పాద ప్రక్షాళన చేసుకొని వెళ్ళాడు. దండుడి కాళ్ళ కింద పడి గుడి లోపల ఉన్న అతి చిన్న మట్టి దిబ్బ సమతులం అవుతుంది. అది వాడికి తెలియదు. ఆలయంలో ఆభరణాలను దోచుకు పోతుండగా ఆ గ్రామస్తులు పట్టుకొని కొట్టగా చనిపోయాడు. యమలోకం చేరుతాడు. యమధర్మరాజు పాపపుణ్యాలను విచారిస్తూ దేవాలయ ప్రాంగణంలో మట్టి దిబ్బను సమతులం చేసిన పుణ్యాన్ని దండుడికి శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలిగిస్తున్నట్లు నిర్ణయిస్తాడు. చూశారా, దేవాలయం శుభ్రతకి దండుడు తెలియక చేస్తేనే శాశ్వత స్వర్గలోక నివాసం కలిగింది. తెలిసి దేవాలయం శుభ్రంగా ఉంచితే ఇంకెంత పుణ్యం కలుగుతుందో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ.